ఇటు తొడుకు అటు తొడుకు ఇండ్రి బొక తొడుకు ఊదుమంటే ఊదలేడు సొనాయి దెగ్ని కొడుకు.
అంతే. అవును అవునులే, అదే.
ఇది పెళ్లి పాట.
పెళ్ళిది.
నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగర్ మల్లన్న సారా గుల్లనన్న ట్రైబల్ హీరో దగ్గర అయితే కలుసుకోవడానికి అయితే వచ్చాను. నేను వస్తుండగానే మార్గ మధ్యంలో ఆయన ఎదురొచ్చారు. అయితే ఆయన రావడం నాకు సంతోషమే. ఆయన ఏంటంటే ఇన్ని రోజులు ఆయన దాక్కుంటూ తిరుగుతుండ్రు కాబట్టి నేను ఈరోజు మన ఛానల్ ద్వారా చూపించాలనేది ఈ వీడియో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన ప్రేక్షకులకి అందరికీ అయితే మంచి ఎంటర్టైన్మెంట్స్ అయితే చేస్తాడు. కానీ మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో అయితే ఇది బలి పండగకి అయితే ఈ పాట అనేది అక్కడ ఎడిట్ చేసి అయితే వాళ్ళు పాడతారు, రాత్రి అంతా ఎంజాయ్ చేసుకుంటారు. అలాగే అన్నమాట మళ్ళీ బలి బలి పండగ కాకుండా మళ్ళీ కొన్ని జాతరలకి అయితే మనవాడైతే ఆయన పాట పాడుతూ ఆయన నలుగురికి నవ్విస్తూ ఆయన నడిపిస్తుంటాడు అనమాట. మరొకసారి ఆయనతో ఒకసారి మళ్ళీ ఒక డ్యాన్స్ అయితే చూద్దాం. ఆయన ప్రత్యేకత ఈ డ్యాన్స్ కాదు, టూరిస్ట్ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్స్ అయితే చేస్తుంటారు. అరకు వ్యాలీలో అయితే చాలా దగ్గర అయితే మనకు అలాగే నవ్విస్తుంటాడు. కానీ యూట్యూబ్ ద్వారా కానీ బయట రాలేకపోయాడు. ఎందుకంటే ఆయన ఎప్పటికీ నేను యూట్యూబ్లో నేను ముందుకు రాను, నేను చూపించుకోను అనేసి అయితే ఆయన వాళ్ళ కుటుంబం చెప్పేసరికి సిగ్గుపడేవాడు. ఇప్పుడైతే నేను యూట్యూబ్లో పెట్టండి, నలుగురికి చూడాలి, నా ఇలాగ ఉండిపోవడం కాదు, నాది బయట పరిపంచం చూపించాలి అనే ఉద్దేశం అయితే మా దగ్గర రావడం జరిగింది. ఒకసారి కనుక ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తారు, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనకు ఏంటి మన జాతరలకి వెళ్ళేప్పుడు పాడతారు కదా, పాట పాడి మీరు డ్యాన్స్ చేస్తుంటారు, అదైతే ఒకసారి చూపించండి.
చూపించాలా జాతరలకా?
జాతరలకి వెళ్తుండి మీరు డ్యాన్స్ చేస్తారు కదా, అదైతే ఒకసారి మన ప్రేక్షకులకైతే క్లారిటీగాను వాయిస్తూ క్లారిటీగాను డ్యాన్స్ చేస్తూ కెమెరాకు చూస్తూ ఒకసారి గెంతండి.
ఓహో,
ఓకే,
ఓకే. మరి మన గిరిజనాలు మరి జాతరలు అయితే మరి చూపిస్తాను, అందరికీ చూపిస్తాను, నా ఫ్రెండులకి అందరికీ మరి చూపిస్తాను. మా కాలం జరిగింది అంతే, దుసా నాటికం అనేది ఆడుతుండే,
పోనీ.
అది చూపిస్తాను.
ఓకే,
సున బాబు సభా జన సున మాను దేయికాయ సభా జన సభా జన రే బాహ నామ రతన పరిష్କାର ଗୀତ ନାନା କହିବି ବୁଝାଇ ତୁଇ ଦେଲା ଧର୍ମ ଦାନ ଲୋକେ ଲୋକେ ଦାନ। ఇది దుసా నాటికం.
ఓకే.
ప్రెజెంట్ అయితే కూర్చోవడం కూడా మనవాడు స్టైల్గానే కూర్చుంటాడు. అంటే నిజంగా మనకైతే ఒక మనసులో ఏంటంటే నవ్వు, ఒక మనసులో అయితే ఇలాంటి వాడుకు మాకు దొరకడం అనేది చాలా హ్యాపీ. ఈ అరకు సమీపంలో అయితే కానీ అందరికీ నవ్వించి అందరికి పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఆట పాటలతోనే ఉండేవాడు అనమాట. ఉంటారు, తెలియని వ్యక్తి అయితే ఉండరనమాట. ఒకసారి మనవాడితోని పరిచయం అయితే చేసుకుందాం.
హాయ్ సారన్న గుల్ల గారు, మరి మీరు మేము ఫోన్ చేసిన వెంటనే అయితే రెస్పాండ్ అయ్యారు, రావడం జరిగింది. మీకు ఈ గెటప్ ఎలాగ మరి మీకు చేయాలనిపించింది?
ఈ గెటపా? ఈ గెటప్ ఎలా చేయాల చేయడం అయితే గొడ్లు ఏమో తీసుకెళ్ళి ఉండేను. తీసుకెళ్ళి ఉంటే నీ ఫోన్ చేస్తే వస్తున్నా మా ఆవిడి చీరే పెట్టే నుంచి తీసన్నా తెలిసి తెలియక సూర్యవంశం సినిమా ఉందా, ఆ సినిమా చూసి ఉండి ఆ సినిమా దగ్గర చూసి ఉండి ఇది ఇలాగ కట్టేసుకొని ఇక్కడ మళ్ళీ తిప్పేసి ఇక్కడ మళ్ళీ కట్టుకొని బైక్ మీద ఎక్కేసి మీ దగ్గర రావడానికి ఆయింది.
అవునా? అవును. లేదు, ఈ గెటప్ని మీ నువ్వు ఒకసారి ఆ పాటకి ఒకసారి డ్యాన్స్ ఎలాగేస్తావా అనేది పెళ్లి పాటలకి ఇలాగా ఒకసారి
ఆహా, పెళ్లి పాటలకా? ఈ పెళ్లి పాట పాడతాను.
పాట పాడుతూ డ్యాన్స్ చేస్తావా? ఓకే
పెళ్ళి పెళ్లి పాట పాడతాను. మన గిరిజన ప్రాంతంలో గిరిజన రైతులకి చెందింది.
ఓకే,
ఇటు తొడుకు అటు తొడుకు ఇండ్రి బొక తొడుకు ఊదుమంటే ఊదలేడు సొనాయి దెగ్ని కొడుకు.
అంతే. అవును అవునులే, అదే
ఇది పెళ్లి పాట.
పెళ్ళిది. పెళ్ళిళ్ళకి మీరు గెంతుతుంటారు కదా, ఆ బలి పండక్కి గెంతేది ఒకసారి చూపించండి ఎలా గెంతుతారు అనేది.
గెంతే. ఓహో, బలి పండక్క
మన ప్రేక్షకులకి ఒకసారి చూపించండి.
చూపిస్తాం. నీ కొద్ది జరుగుతావా అటు?
Okay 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 okay
బల్లి పాట పాడతానే, బల్లి పాట పాడతాను.
ఓకే.
బలిలో పోయినా బలిలో పోయినా ఏ బాబు రాగోని శిబిరో బలిలో పోయినా రాగోని బలిరో శిబి గాగో నిశానికే ఓ బాబు మంగళ మంగిబి శరణ పంచిబి శరణ పంచిబి శరణ పంచిబి శరణ పంచిబి యమా గాగో నిశానికే మంగళ మంగిబి శరణ పంచిబి శరణ పంచిబి శరణ పంచిబి బాలి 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 బాలిలో పోయినా బాలిలో పోయినా బాలిలో పోయినా బాలి పోయినా గీత కుడియానికే ఓ అమ్మా ముటే కోలో అంట ముటే కోజే అంట ముటే కోలో అంట ముటే కోజే అంట ముటే కోయంట
దగ్గర.
వెంట వెళ్తాం కానీ మన సంక్రాంతి పండగ అప్పుడు ఏమని పాడతామంటే పాట ఒకటి చెప్తాను.
ఆ, ఆ, ఆ,
డబ్బులు కొట్టేస్తారు పై పక్కా ఉన్నవారు.
ఆ, ఓకే.
మేమేమో సొయితో ପରବ ସାକଲି ନାଗିତ ପଣ୍ଡ ମାସେର ଶୀତ ଶୀତ କାଇ କାଇ କେତେ ନା ଗାଇବୁ କେତେ ଯେ ବୁଲିବୁ ତୁମର ଡଲି ଗନ୍ଦା ଖଣ୍ଡେ କୋଲ ଦିଆ ଖଣ୍ଡେ କୋଜେ ଦିଆ ଡଲି ଗନ୍ଦା ବାଟେ ଗାଇବୁ ଲୋ ଆମେ ଗାଇବୁ ଯେ ଆମେ అనేసి సంకడి పాట అన్నమాట.
అవునా, ఇది సంకడియా?
సంకడి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే గిరిజనంలోని మా ప్రాంతంలోనైతే ఇది సంకడి పాట అయితే ప్రత్యేకంగా పాడతారట. మరి నాకు ఇప్పుడైతే నాకు ప్రజెంట్ అయితే మరి మరి మనవాడు గుర్తు చేసాడు ఫ్రెండ్స్. మాకైతే ఈ వీడియో కనుక మా మరి మల్లన్న సారా గుల్లన్న మరి మనవాడి పేరైతే మనవాడికైతే మస్తుగా లైక్ చేస్తారని మస్తుగా సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మనవాడితో వస్తాం. బాయ్.